హాయ్ హలో ఫ్రెండ్స్, ఒకసారి ఈ వీడియో చూసినట్టయితే ఒకసారి లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఒకటే సైజుల్లోనే ఉన్నాయి చూడండి ఎద్దులు, బ్రహ్మాండంగా ఉన్నాయి చూడండి. ఎంతెంత రేట్లు ఉన్నాయో చెప్తారు అన్న వాళ్ళు. అన్న యాభై నుంచి అనేవి ఎద్దులు ఆరేకల్లో ఎంతట్లో ఉన్నాయన్నా? ఇవి ఇవి లక్ష ఇరవై అంటే అంత ఇక్కడ ఇవి ఇవి ఒకటే. ఇవి లక్ష ఇరవై చెప్తున్నారా? అన్ని పల్లె ఎన్ని ఎన్ని పళ్ళు వేసిందన్నా? ఎన్ని పళ్ళు వేసింది? అన్ని వేసినాయా? ఫస్ట్ సెల్ నెంబర్ చెప్పను సార్ నీది. Nine three nine one five nine double four zero four. ఒకసారి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఒకసారి ఈయనకి లక్ష ఎంత లక్ష లక్ష ఇరవై వేలు చూడండి. ఒకసారి కాల్ చేయండి. చూడండి అలాగే మొత్తం ఎద్దును కూడా చూపిస్తా చూడండి ఎట్లుందో. ఒకసారి మీకు కావాలనుకో కంపల్సరీ లైక్ చేయండి, అలాగే కామెంట్ కానీ చేయండి. మీకు కావాలనుకుంటే ఆ నెంబర్ చెప్పినాం కదా, ఆ నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోదండి. బ్రహ్మాండంగా ఒకటే లెవెల్ సైజ్ ఉన్నది అంతా చూడండి, ఏం ఎటువంటి సంబంధించింది ఏం లేదు. ఇది కానీ చూడండి బ్రహ్మాండంగా ఉన్నాయి. అన్న ఎన్ని పళ్ళు వేసిందన్నా? అన్ని వేసినాయా? ఒకసారి సెల్ నెంబర్ చెప్పనా? తొంభై ఐదు ఎనభై ఒకటి సున్నా తొమ్మిది అరవై అరవై ఎనిమిది. ఎంతట్లో ఉన్నావునా? ఎనభై ఐదు. యావూరు? కమ్మలు తిన్ని. రైట్ రైట్ అన్న. ఎనభై ఐదు చెప్పిన అన్న. చూడండి ఎద్దు అయితే బ్రహ్మాండంగా ఉన్న ఎద్దులు చూసుకునండి. మీకు ఏమైనా కావాలనుకుంటే కామెంట్ చేయండి. ఆ అన్నకి నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేయండి. ఇప్పుడు నెంబర్ చెప్పినాడు కదా, ఆ నెంబర్ కాల్ చేయండి, మర్చిపోదండి. బ్రహ్మాండంగా ఉండవి. ఇక్కడ కూడా చూడండి రెడ్ కలర్లో నా బోల్స్ బ్రహ్మాండంగా ఉన్నాయి చూడండి. ఇక్కడ కూడా మీరు రైతు సంబంధించిందినా? రైతు సంబంధించింది చూడండి, వాళ్ళు వ్యాపారస్తులం కాదు. ఒకసారి ఎన్ని పళ్ళు వేసినాయనా? ఎన్ని పళ్ళు వేసినాయి? అన్ని వేసినాయా? సెల్ నెంబర్ నీది ఒకసారి. Double nine four eight five nine three five three ఫోరా eight four. మళ్ళీ ఒకసారి ఒకసారి double nine four eight five nine three five eight four. Right right. చూడండి అన్న కదా కాల్ చేయండి. బ్రహ్మాండం ఉన్నాయి ఇవి కూడా. ఏ ఊరు నుంచి అన్న? కందనాది. కందనాది చూడండి ఒకసారి బ్రహ్మాండం కొను కావాలనుకో ఒకసారి కంపల్సరీ కాల్ చేయండి. కాల్ చేసి చేసుకోండి. పెద్దనా ఎంతట్లో ఉన్నాయి పెద్దనా? ఎన్ని ఎన్ని పళ్ళు వేసినాయి? అన్ని వేసినాయా?
ఏం చెప్తున్నావు?
అవును. ఎంతట్లో ఉన్నాయి?
ఏం చెప్తున్నా?
తొంభై ఐదు చెప్పినారా? సరే సరే సార్. చూడండి ఎట్లున్నాయి ఎద్దులు. వాటిలో మన నాటు నాటు కోడలు ఇవి చూడండి. ఒట్టిగున్న గట్టిదనం అంటారు కదా అట్లా అనమాట. ఓసారి సెల్ నెంబర్ పెదనా పెదనా సెల్ సెల్ నెంబర్ రేపు
తొంభై ఆరు పద్దెనిమిది
తొంభై ఆరు పద్దెనిమిది పది ముప్పై నాలుగు ముప్పై రెండు.
ముప్పై నాలుగు ముప్పై రెండు.
రైట్ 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 చూసుకోవచ్చు మీరు. అన్న నెంబర్ చెప్పారు కదా, ఆ నెంబర్ కాల్ చేయండి కంపల్సరీ మీకు కావాలనుకుంటే. తొంభై ఐదు చెప్పినారు. మీరు వచ్చి ఏమైనా బేరంగా మాట్లాడుకోవచ్చు, అంత కరెక్ట్గా ఏమి ఉండదు. ఒకసారి వచ్చి బేరం మాట్లాడుకోనండి. ఓ, ఒకసారి వీడియో చూసినట్లయితే ఒకసారి లైక్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.